Hi friends, welcome to my channel CH Vihar. Friends, నేను Bhimavaram నుండి Tirupati వెళ్ళాను ఫ్రెండ్స్. Tirupati జర్నీ ఎలా జరిగింది అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. నేను వెళ్ళిన train special train friends.
यात्रीगण कृपया ध्यान दें, गाड़ी संख्या 07153 नरसापुर से मोक्षगुंडम विश्वेश्वराय टर्मिनल बंगलोर तक जाने वाली स्पेशल एक्सप्रेस प्लेटफॉर्म क्रमांक 1 पर आ रही है। For the kind attention of passengers, train number 07153 from Narsapur to the Mokshagundam Visvesvaraya terminal Bangalore.
Hi friends, welcome to my channel CH Vihar. Friends, మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, వీడియోస్ లాస్ట్ వరకు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేస్తే వేరే వాళ్ళకి ఎక్స్టెండ్ అవుతుందంట. ఫ్రెండ్స్, నేను Tirupati వెళ్ళిన ట్రైను స్పెషల్ ట్రైన్ ఫ్రెండ్స్. ఇది ప్రతి శుక్రవారం వారానికి ఒకసారి ఉంటుంది. నర్సాపురం నుండి బెంగళూరు వెళ్ళే ట్రైన్ ఫ్రెండ్స్ ఇది. ఇది డైరెక్ట్గా Tirupati వెళ్ళదు. మనం రేణిగుంట వెళ్ళి రేణిగుంట నుండి Tirupati వేరే ట్రైన్ మారాలి ఫ్రెండ్స్. Tirupati వెళ్ళడానికి వేరే ట్రైన్ మారాలి ఫ్రెండ్స్. ఇది ఉండి రైల్వే స్టేషన్. ఇక్కడ స్టాప్ లేదు ఫ్రెండ్స్. ఇక్కడ స్లోగా వెళ్తుంది, స్లో చేసేది ఎందుకో ఫ్రెండ్స్. స్పెషల్ ట్రైన్లు ప్రతి స్పెషల్ ట్రైను ఏంటంటే ముందు మెయిన్ ట్రైన్స్ అన్నీ వదిలేస్తాడు, తర్వాత మన ట్రైన్ పంపిస్తాడు ఫ్రెండ్స్. కొంచెం డిలే అవ్వచ్చు, అంత ఎక్కువ అవ్వట్లేదు. ఉండి రైల్వే స్టేషన్ ఫ్రెండ్స్. ఈ ట్రైన్ వీక్లీ ఒకసారే ఉంటుంది, అదైనా శుక్రవారం ఉంటుంది. Tirupati డైరెక్ట్ Tirupati టికెట్ దొరకని వాళ్ళు ఈ ట్రైన్కి బుక్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. కానీ ఫ్యామిలీతో వెళ్ళే వారికి మాత్రం కొంచెం ఇబ్బంది పడతారు. పిల్లలతో వెళ్ళిన వాళ్ళకి వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే రేణిగుంటలో దిగి రేణిగుంట నుండి మళ్ళీ ట్రైన్ మారాలి, వేరే ట్రైన్ మారాలి. ఆ టైంలో కొంచెం ఇబ్బంది పడతారు. ఎందుకంటే నైట్ టైం 3, 3:30కి అన్నింటికి రేణిగుంటకి వెళ్తుంది. అక్కడి నుంచి వేరే ట్రైన్లోని Tirupati వెళ్ళాలి. ఇది నర్సాపురం నుండి బెంగళూరు స్పెషల్ ట్రైన్ ఫ్రెండ్స్ ఇది. ఫ్రెండ్స్, మా ఛానల్లో Tirupati లో నేను Tirupati వెళ్తాను కదా, Tirupati లో ఏం చూశాను అనేది మొత్తం అన్ని వీడియోస్ తీసి మా ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియోస్ ప్రతిదీ లైక్ చేయండి ఫ్రెండ్స్.
Akividu railway station. ఇది ఆకివీడు రైల్వే స్టేషన్ ఫ్రెండ్స్. ఆకివీడు తర్వాత కైకలూరులో ఆగుతుంది friends train. Kaikaluru railway station. Kaikaluru railway station. Friends, ఎప్పుడైనా Tirupati వెళ్తే కానీ మీరు భోజన పార్సిల్ తీసుకెళ్తే మంచిది. నైట్ టైము మధ్యాహ్నం ఎలాగో భోజనం చేసేస్తారు కదా, నైట్ టైంకి ఒక పార్సిల్ తీసుకెళ్తే చాలా మెరుగు. ట్రైన్లో ఫుడ్ అంతగా నచ్చదు, బాగోదు. ఈ ట్రైన్కి వెళ్ళాలంటే ఒక 2 వారాల ముందునే బుక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ ట్రైన్లో కూడా ఖాళీ ఉంట్లా. ఈ ట్రైన్కి కూడా టికెట్లు దొరకట్లేదు ఫ్రెండ్స్. ఇది ఈ ట్రైన్కి నేను 2 వారాల ముందే బుక్ చేసుకున్నా. తర్వాత మళ్ళీ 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 టికెట్లు ఫుల్ అయిపోయినాయి. Bhimavaram నుంచి Tirupati ఏ ట్రైను ఖాళీ ఉండట్లేదు ఫ్రెండ్స్. ఇది స్పెషల్గా వేశారు, అందుకని 2 వారాలకి పెద్దగా ఎవరికి తెలీదు ఈ ట్రైన్ గురించి. అందుకని 2 వారాలకి టికెట్లు ఖాళీగా ఉన్నట్టుగా ఖాళీగా ఉన్నాయి ఫ్రెండ్స్. కైకలూరు మధ్యలో సిగ్నల్ పడక ఆపారు. ఇంకా ఏ స్టేషన్లోనే ఆగదు ఫ్రెండ్స్, చాలా స్పీడ్ మీద తీసుకెళ్తాడు. మా ట్రైన్ ఏంటో కానీ సౌండ్లు మాత్రం బీభత్సం సౌండ్లు వచ్చినాయి ఫ్రెండ్స్. మాకు భయం వేసింది. స్టార్ట్ చేసినప్పుడు, ఆగినప్పుడు మాత్రం పెద్ద పెద్ద సౌండ్లు వచ్చినాయి. ఇది ట్రైన్ ఏంటో రిపేర్ ఉందో ఏంటో తెలియదు కానీ మేము Tirupati రేణిగుంట వెళ్ళే వరకు కొంచెం భయంగానే వచ్చింది. మా భోగి ఒకటే సౌండ్ వచ్చింది బాగా. తర్వాత స్టేషన్ ఆగేది గుడివాడ. గుడివాడ తప్ప ఇంకెక్కడ ఏ స్టేషన్లోనూ ఆగదు. నేను Tirupati వెళ్ళి మొక్కు తీర్చుకోవడానికి వెళ్ళాను ఫ్రెండ్స్. నేను మొక్కు తీర్చుకుని అక్కడ ఏం చూడాలనేది అన్ని ప్లేస్లు కవర్ చేస్తాం ఫ్రెండ్స్. మీరు తప్పనిసరిగా మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నేను ప్రయాణించే భోగి ఫ్రెండ్స్ ఇది. చూడండి, అన్నీ బుక్ అయిపోయినాయి ఫ్రెండ్స్, అన్ని సీట్లు బుక్ అయిపోయినాయి. ట్రైన్ బాగానే ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది, చాలా నీట్గానే ఉంది, చాలా నీట్గానే మెయింటైన్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇది గుడివాడ జంక్షన్ ఫ్రెండ్స్. ఆ ట్రాక్ కనపడుతుంది కదా, మచిలీపట్నం వెళ్ళే ట్రాక్. మనం Bhimavaram నుంచి గుడివాడ వచ్చాము. మచిలీపట్నం నుండి గుడివాడ వచ్చే ట్రాక్ ఫ్రెండ్స్ ఇక్కడ కలుస్తుంది. అందుకని గుడివాడ జంక్షన్ అంటారు ఫ్రెండ్స్. ఈ జంక్షన్ గుడివాడ జంక్షన్లో ఈ రెండు ట్రైన్లు కలుస్తాయి. Gudivada junction, Gudivada railway station. ప్రతి స్టేషన్లోని 2 నిమిషాలు ఆగుతుంది ఫ్రెండ్స్. గుడివాడలో మాత్రం 5 మినిట్స్ ఆగింది, తర్వాత మళ్ళీ బయలుదేరింది ఫ్రెండ్స్. ఇంకా డైరెక్ట్గా విజయవాడ రైల్వే స్టేషన్లోనే ఆగుతుంది. ఈ ట్రైన్ మాత్రం స్పీడ్ మాత్రం 80-90 మధ్యలోనే తీసుకెళ్ళాడు friends. Speed train journeys, train speed. Vijayawada వచ్చేటప్పటికి చాలా నైట్ అయిపోయింది ఫ్రెండ్స్. గుడివాడ విజయవాడ మధ్యలో ఎక్కడ ఆపరు. ఇక్కడ విజయవాడ వచ్చి దగ్గరలోనే ఈ మధ్యకాలంలోని ట్రైన్లు ఎక్కువ ఉండటంలోని విజయవాడలో ట్రైన్లు స్టేషన్ ఖాళీ లేక, ప్లాట్ఫామ్స్ ఖాళీ లేక రామవరపువాడలో ఆపేస్తున్నాడు ఫ్రెండ్స్. రామవరపువాడలో ఒక అరగంట వరకు ఆపేసాడు ఈ ట్రైన్. స్టేషన్లో ఖాళీ అయ్యే వరకు ఇక్కడే ఆపేస్తున్నాడు. ప్రతి ట్రైన్ ఇక్కడే ఆపేస్తున్నాడు ఫ్రెండ్స్. అన్ని ట్రైన్లు ఇక్కడే ఆపేస్తాడు. ఇక్కడ నుంచి ప్లాట్ఫామ్ ఖాళీ అయ్యాక కదులుతున్నాయి.
Vijayawada railway station friends, ఎంట్రన్స్లో ఉన్నాము. విజయవాడ జంక్షన్ చూడండి, నైట్ టైము రైల్వే స్టేషన్ ఎలా ఉందో చూడండి.
ఆ ట్రైన్ చూడండి, సింపుల్గా ఉంది, అలాంటివి కొనుక్కోవాలి.
విజయవాడ జంక్షన్ 5వ నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి తీసుకొచ్చాడు ఫ్రెండ్స్ మా ట్రైన్ని.
715 నర్సాపూర్
8:22 అయింది. విజయవాడ వచ్చేటప్పటికి నైట్ 8:22 తీసుకొచ్చాడు ఫ్రెండ్స్. 7:10కి రావాల్సింది 8:20 తీసుకొచ్చాడు. గంట లేట్ తోటి విజయవాడ వచ్చాము ఫ్రెండ్స్. విజయవాడలోని నేను గుడ్డ ఎగ్ ఫ్రైడ్ రైస్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఎగ్ ఫ్రైడ్ రైస్ 80 రూపాయలు ఛార్జ్ చేశారు. పర్వాలేదు, బాగానే ఉంది. ఫుడ్ భోజనం చేశాక మళ్ళీ ట్రైన్ విజయవాడలోనే ఫుడ్ అది చేసాము. విజయవాడ కృష్ణానది ఫ్రెండ్స్, ఇది కృష్ణా బ్యారేజ్, విజయవాడ కృష్ణా బ్యారేజ్. విజయవాడలో ఒక అరగంట తర్వాత మళ్ళీ బయలుదేరింది ఫ్రెండ్స్. అరగంట వరకు విజయవాడలోనే ఉంచేసాడు ట్రైన్ని. అంటే విజయవాడలోనే వాటర్ అది ఫిల్ చేస్తారంట. అవన్నీ వర్క్ చేశాక మళ్ళీ అరగంటకి మళ్ళీ బయలుదేరింది విజయవాడ. విజయవాడ నుంచి బయలుదేరింది ఫ్రెండ్స్. విజయవాడ బయలుదేరాక తెనాలి జంక్షన్లో ఆగుతుంది ఫ్రెండ్స్. విజయవాడ నుంచి బయలుదేరిన తర్వాత ఆగిన railway station, next railway station తెనాలిలో ఆగుతుంది. ఇదే friends Tenali railway station. Tenali railway station.
తెనాలి జంక్షన్ తర్వాత మళ్ళీ నెక్స్ట్ స్టేషన్ వచ్చేది బాపట్ల. బాపట్ల రైల్వే స్టేషన్లో ఆగుతుంది ఫ్రెండ్స్. ఈ మధ్యలో ఎక్కడ ఆగదు ఫ్రెండ్స్. ఈ ట్రైన్లో వస్తే కానీ నిద్ర ఉండదు ఫ్రెండ్స్. మళ్ళీ పడుకున్నామంటే మళ్ళీ బెంగళూరు వరకు మెలకు రాదేమో భయమేసి చాలా వరకు పడుకోలేదు. బాపట్ల రైల్వే స్టేషన్ ఫ్రెండ్స్, ఇది బాపట్ల రైల్వే స్టేషన్. బాపట్లలో ఒక 5 మినిట్స్ ఆగింది ఫ్రెండ్స్ ఇక్కడ. ఈ ట్రైను జర్నీ బాగుంటుంది కానీ నైట్ 3 గంటలకు చేరుకుంటుంది ఫ్రెండ్స్ ఇక రేణిగుంటకి. మళ్ళీ అక్కడి నుంచి మారాలి కదా, కొంచెం ఇబ్బంది పడతాము. అందుకని మధ్యలో పెద్దగా పడుకోలేదు, ఒక 2 గంటలు పడుకున్నాము. Chirala next station Chirala railway station friends. ఇది Chirala railway station. Chirala railway స్టేషన్లోని నుంచి వీడియోలు తీయలేదు, ఎలాగా చీకటి పడిపోయింది కదని పడుకున్నాం. చీరాల తర్వాత ఒంగోలు, కావలి, నెల్లూరు, తర్వాత గూడూరు జంక్షను, అక్కడి నుండి డైరెక్ట్గా రేణిగుంట. మన గూడూరు జంక్షన్ వరకు వీడియోస్ తీయలేదు.
ఈ పక్క వచ్చాడు.
తర్వాత రేణిగుంట నుండి కంటిన్యూ చేశాను వీడియో. వచ్చేసాం friends Renigunta railway station, Renigunta railway junction friends. ఇది రేణిగుంట రైల్వే స్టేషన్.
అది చూడాలి నేను.
రేణిగుంట వచ్చేటప్పటికి కరెక్ట్గా 3 గంటలు అవుతుంది. 3 గంటలకి డ్రాప్ చేస్తుంది ఫ్రెండ్స్. మనం ఇక్కడ పక్కన ఇక్కడ నుండి టికెట్ తీసుకోవడానికి ఫస్ట్ ప్లాట్ఫామ్లోకి వెళ్ళి టికెట్ తీసుకుని మళ్ళీ Tirupati ట్రైన్ ఎక్కాలి ఫ్రెండ్స్. ఇక్కడ నుండి గుంటూరు టు Tirupati ట్రైన్ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ఇప్పుడు కరెక్ట్గా 3 గంటలకి గుంటూరు నుండి Tirupati వెళ్ళే ట్రైన్ ఉంది ఫ్రెండ్స్. దానికి టికెట్ తీసుకున్నాను. రేణిగుంట నుండి Tirupati 30 రూపాయలు టికెట్ ఫ్రెండ్స్. ఇది రేణిగుంట నుండి Tirupati ఫ్రెండ్స్.
నాకు ట్రైన్ ఛార్జెస్ 403 రూపాయలు పడింది ఫ్రెండ్స్. భీమవరం నుండి రేణిగుంట వరకు 403 రూపాయలు. మళ్ళీ రేణిగుంట నుండి Tirupati వెళ్ళడానికి 30 రూపాయలు పడింది ఫ్రెండ్స్. మొత్తానికి భీమవరం నుండి Tirupati రావడానికి 433 రూపాయలు ఛార్జ్ పడింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను Tirupati లో దిగి అక్కడి నుంచి ఎక్కడికి ఎలా కొండపైకి ఎలా వెళ్ళాను అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. నేను కాలినడకతోటి మెట్ల ద్వారా మెట్ల మార్గంలో వెళ్ళాను ఫ్రెండ్స్. ఆ వీడియోస్ కూడా నేను ఈ ఛానల్లో అప్లోడ్ చేస్తాను. మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. రేణిగుంట నుండి Tirupati ఒక 15 మినిట్స్లో Tirupati వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. మాకు 15 మినిట్స్ పట్టింది Tirupati వెళ్ళటానికి. Tirupati వచ్చాం friends. Tirupati out side Guntur to Tirupati. Tirupati వచ్చేటప్పటికి కరెక్ట్గా 3 గంటల 37 నిమిషాలు అయింది ఫ్రెండ్స్. Tirupati బయట, Tirupati రైల్వే స్టేషన్ బయట ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. Tirupati రైల్వే స్టేషన్ నుంచి మెట్లు కనబడుతున్నాయి కదా, ఫ్లైఓవర్ కనబడుతుంది చూసారా. డైరెక్ట్గా srinivas నివాసంలోనికి వెళ్ళిపోవచ్చు ఫ్రెండ్స్. రూమ్స్ తీసుకోవడానికి కానీ లాకర్ తీసుకోవడానికి కానీ వెళ్ళొచ్చు.